మళ్ళీ ఒక హెచ్చరిక, ఒక బుద్ధి మాట, ఒక కథ, ఒక జోకు, ఒక మాట, దీవెనలు ఎలా పొందాలి, ఆశీర్వాదాలు ఎలా పొందాలి, పిల్లల్ని ఎలా పెంచాలి, ఇవి చెప్పుకోవడానికి ఇంకా బ్రతుకేం బ్రతుకు చెప్పండి. ఎంతకాలం ఇలా బతుక్కోవాలి మనం? ఎన్ని సంవత్సరాలు అవే మాటలు మాట్లాడుకుని బ్రతకాలి మనం? ఎంతకాలం హెచ్చరికలు బుద్ధి మాటలతో బతికేద్దాం చెప్పండి. నిజంగా నేను మిమ్మల్ని ఆశీర్వదించాలని రాలేదు, మీరే ఆశీర్వాదంగా ఎలా మారాలో చెప్పడానికి వచ్చాను నేను. దేవుని జ్ఞానము వెంట మీరు పరిగెడితే మీరు ఆశీర్వాదముగా మారుతారు. దేవుని జ్ఞానం వెంట మీరు పరిగెడితే అవి మీ వెంట పరిగెత్తుకొస్తాయి. అంటాడు, కృపాక్షేమములు నా వెంట వచ్చును. మనం వాటి వెంట పోతున్నాం ఇప్పుడు రివర్స్, అవే మన వెంట వచ్చును గాక. ఆమేన్. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో సంగతులు బైబిల్ గ్రంథంలో దాచబడ్డాయి, ఎన్నో సంగతులు దాచబడ్డాయి. వాటన్నిటిని మనకు తెలియజేయాలని పరిశుద్ధాత్మ దేవుడు ఆతృత పడుతున్నాడు. ఎన్నో లేఖన సారములు మనకు అందించాలని పరిశుద్ధాత్ముడు ప్రయాసపడుతున్నారు. కానీ సాతాను కుట్ర ఏమిటో తెలుసా? మనం సర్వసత్యం ఏమిటో తెలుసుకోకుండా చేయడానికి, ఒకరి దగ్గరున్న ఒకరి సత్యాన్ని కూడా మనం రెస్పెక్ట్ చేయకుండా ఉండడానికి సిద్ధాంతాల్లో వాడు గలిబిలి రేపాడు. మనం సిద్ధాంతాన్ని బట్టి మనిషినే తప్పుడు మనిషి అంటాం. ఒక మనిషిలో ఒక తప్పుడు బోధ ఉందనుకోండి, మొత్తం ఆ మనిషినే తప్పుడు మనిషి అంటాం మనం. తప్పు, చాలా పెద్ద తప్పు అది. ఒక మనిషిలో ఒక 10 తప్పుడు బోధలు ఉండొచ్చు, 90 సత్యములు ఉండొచ్చు. ఈ 10ని మార్చుకోవడానికి దేవుడు ఆయుష్నిస్తాడు. ఆ 10ని మార్చుకునేటట్లు మనం కూడా ప్రార్థించి ప్రయాసపడాలి. మీకు అర్థమైందా? ఎందుకంటే దేవుడు తన జ్ఞానమును అందరిలో పెట్టాలనుకుంటున్నాడు, ఒక్కడికే ఇచ్చేయాలనుకోవట్లేదు. అందుకే ప్రవక్తలు అందరిలో కొంచెం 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 పెట్టాడు. ప్రవక్త అందరిలో కొంచెం కొంచెం పెట్టాడు కానండి, ఇప్పుడు ఆ ప్రవక్తల అభిషేకం మొత్తంగానే ఒక్కడి మీదకి వచ్చిందంటే అది ఇంకో అద్భుతం అయిపోతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. Praise the Lord. ఇంకా మాట్లాడున్నది నేను కాదు, నా మీదున్న అభిషేకమే అన్నట్టుగా అయిపోతుంది. ఇంకా అప్పుడు ఆ వ్యక్తి దేవుని బూరైపోతాడు, దేవుని స్వరం అయిపోతాడు, దేవుని మనసెరిగిన వాడైపోతాడు. ఇక్కడ కూడా మనిషి తనను తాను గనపరుచుకోవడానికి ఏమీ లేదు, తన పరిశోధనతో ఏం చేయలేడు. దేవుడు తల మీద ఉంచే అభిషేకం వల్లే, దేవుడు తల మీద ఉంచే కృప కనికరము వల్లే, దేవుని హస్తము వల్లే మళ్ళీ మానవుడు అనేకులకు దేవుని మనసును బోధించగలడు, ముద్రించగలడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. ఈ సిద్ధాంత గొడవలను రేపి ఒకరి మీద ఒకరికి ద్వేషం కలిగేటట్లు చేసి ఒకరిలో ఉన్న సత్యం ఇంకొకరు తెలుసుకోకుండా సాతాను కుట్ర చేస్తున్నాడు. అందుకే సహోదరులు ఒకరినొకరు ద్వేషిస్తున్నారు కాబట్టి ఒకరిలో ఉన్న దేవుని ప్రత్యక్షత ఒకరు చెప్పుకోలేకపోతున్నారు. అందుకే WCMకి దేవుడు ఈ భూమి మీద రెండవ కోణం, ఉన్నత దర్శనం, వివాదాలను అణచగలిగిన సామర్థ్యతతో మిషన్ సమన్వయత అనే మహాసంకల్పాన్ని అప్పగించాడు.
అవును, నాకంటే ముందు ఎందరో దైవజనులు, మహానుభావులు, భక్తులు, అపోస్తలులు, ప్రవక్తలు, గొప్ప వాళ్ళు ఎంతో సేవ చేశారు. ఎన్నో గొప్ప గొప్ప సంగతులు, వాక్యమర్మములు, సత్యములు, సువార్తను గూర్చిన జ్ఞానం బోధించారు. వాటిని కూడా నేను మీకు చెప్తాను. వారు చెప్పకుండా మిగిల్చిన దేవుడు చెప్పడానికి దాచిన సంగతులు కూడా మీకు చెప్తాను. ఈ ముగింపు దినాలలో వివాదాలను కడతేర్చగలిగిన వేదిక పరిశుద్ధాత్మ దేవుని చిత్తం, పరిశుద్ధాత్ముని సేవ సమాధానం. ఆమేన్. తొందరపడే నోటితో వివాదాలు రెచ్చగొట్టుకొని, తొందరపడే మాటలతో నోటితో బూతులు మాట్లాడేసి, తొందరపాటుతో అనేకమైనటువంటి పరిశుద్ధాత్మ దేవునికి ఇష్టం లేని దేవుని ఉద్దేశములు కాని ఉద్యమాలను రేపి చెప్పవలసిన మహాసత్యములను కూడా బురదతో నింపేస్తే దేవుడు ఏం చేస్తాడు? ఓ దావీదు, నీ చేతికి చాలా రక్తం అంటింది నాన్న, ఇంకా చాలు, నువ్వు మందిరం కట్టలేవు, కానీ నీతోనే కట్టించాలని ప్రారంభించాను, కానీ నువ్వు కట్టలేవు, నీ కుమారుడు కడతాడు అన్నాడా లేదా? అంతే. వయసు పెరిగింది, దాంతోపాటు తొందరపాటు పెరిగింది భక్తులకి, నోరు జారుడుతనం వచ్చేసింది, ఆలోచన లేకుండా ప్రవర్తించే విధానం వచ్చింది, అనవసరమైన ఉద్యమాల స్వరం వచ్చేసింది, దేవుడిచ్చిన ధనం వృధా చేసే పని వచ్చింది, ప్రతిదానికి విభేదం, విపరీతం, ఇంకొకరి పేరెత్తి అవమానించడం, తూలనాడడం, తొందరపడడం అలవాటయింది. దేవుడు అప్పగించిన మహాసంకల్పం ప్రజలకు అర్థం కావడానికి బదులుగా అపార్థమైపోతుంది. ఇంకా వివాదాలు రేపగలిగిన ఎన్నో మాటలు. ఇంకా ఆ తర్వాత దేవుడు ఏం చేస్తాడు? దావీదా ఆగు, నీ కుమారునితో నేను మిగతా పని చేయించుకుంటాను అన్నట్టుగా చేయడా? అలాగే మిషన్ సమన్వయతను అప్పగించాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise the Lord. ఆమేన్. సాధిస్తాం, తప్పకుండా సాధిస్తాం, అందులో ఎలాంటి డౌట్ లేదు. 100కి 100% ఒక్క పాయింట్లో 0 పాయింట్ కూడా మిస్ అవ్వకుండా 100% సాధిస్తాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది శక్తితో కాదు, బలముతో కాదు, ఆత్మదేవుని ద్వారానే జరుగుతుందని ప్రపంచం తెలుసుకుంటుంది. ఖచ్చితంగా సాధించి తీరుతాం. ఆమేన్. ఇప్పుడు చెప్పండి, పరిచర్య అంటే ఏంటి? 40 మంది, 4 గోడలు, హల్లెలూయా, స్తుతి మహిమ, అంతేనా? కాదు, కాదు. దేవుని ఆలోచన విధానం, దేవుని ఉద్దేశాలు, దేవుని చట్టము, దేవుని న్యాయము, దేవుని జ్ఞానము, దేవుని వ్యూహము, చివరికి సాతాను తంత్రములను కూడా పసిగట్టి ప్రతి విశ్వాసి సైనికుడుగా మారేటట్లు అనుదిన పరిచర్య కొనసాగాలి. ఆమేన్. సైనికుడైన వాడు ఇంకొకరిని సైనికుని చేసి తీరాలి. ఆమేన్. సైనికుడైన వాడు ఇంకొకరిని సైనికుని చేయాలి.
నాన్నగారు ఇదిగో నేను నీ కొడుకునైనందుకు నేను ఇంకొకరిని కన్నాను, ఇదిగో నీకు అప్పగిస్తున్నాను, ఇంకొకరిని కన్నాను, ఇంకొకరిని తయారు చేశాను అనేటట్లుగా సైనికులు తయారవ్వాలి. దేవునికి స్తుతి కలుగునుగాక. ఈ చివరి రోజుల్లో నువ్వు నేర్చుకున్న వాటిని బోధించగలిగిన వ్యక్తిగా మారినప్పుడే నువ్వు ఇంకొకరిని కంటావు. నువ్వు ఏం వింటున్నావో అది బోధించు అనేకులకు. బోధించే విధానం నేర్చుకుని బోధించు. ఏది ముందు చెప్పాలి, ఏది వెనక చెప్పాలో తెలుసుకొని చెప్పు. అప్పుడు ఏది సత్యమో ఏది అసత్యమో కూడా నీకు తెలిసిపోతుంది. ఆమేన్. ఇప్పుడు చెప్పండి, అసలు మన భక్తి జీవితం ప్రారంభమైనట్టేనా? ఇన్నాళ్ళు మనం ఆశీర్వాదాలు దీవెనల వెంటగా పరిగెత్తాం. ప్రభువా, నా కొడుకు మంచిగా పాస్ అయ్యాడంటే మంచి మార్కులతో నీకు 10 ఫ్యాన్లు ఇస్తానయ్యా. ఎవరు వేసుకుని కూర్చుంటారా 10 ఫ్యాన్ల కింద? నువ్వేగా కూర్చునేది. ప్రభువా ప్రభువా 25 చీరలు ఇస్తా చర్చికి, తీసుకో ప్రభువా. ఎవరు కూర్చుంటున్నారు? ప్రభువు కూర్చుంటున్నాడా? మందిర పరిచర్య కోసమే కదా, మనమే కదా కూర్చునేది. దేవుని పని అందంగా సక్రమంగా బాధ్యతగా జరగడానికి ఏమేం కావాలో అన్ని సమకూర్చుకోవాల్సిన పని మనది. మనం దేవుని మందిరానికి చేస్తుంటే ఆయన చూస్తాడు. ఆయన చూసి ఆయన మనసులో మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. అప్పుడు ఇక్కడ అక్కడ కూడా మన ఫలం భద్రపరచబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మళ్ళీ చెప్తున్నాను, మీరు మందిరానికి సేవకి ఇస్తున్నప్పుడు 10 మంది వినాలి తెలుసుకోవాలని ఇవ్వకండి. ఎందుకంటే కుడి చేత్తో ఇస్తే అది ధర్మమైన కానుకైనా. మనకు అలా ఉంటదే. పలాని వాడు 110 రూపాయలు ఇచ్చాను, 100 రూపాయలు ఇచ్చాను, 1000 రూపాయలు ఇచ్చాను అంటే మనం నేనే ఇచ్చింది నేనే అని చెప్పుకుంటాం. సేవకులకు సంఘ పెద్దలకు ఏం చెప్పాలని ఉండదండి. మాకు కూడా అట్లాంటి కోరికే ఉండదు. చెప్పకపోతే అలిగే మోకాలు కదా అని బాధపడతారు కదా అని చెప్పేసి చెప్తూ ఉంటారు. నియమం ప్రకారంగా నువ్వు దేవుని సేవకు ఇచ్చినది 10 మందికి వినబడక్కర్లేదు. రహస్యమందు చూచుచున్న దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. అది సక్రమంగా వాడబడుతుందో లేదో పెద్దలు సంఘ పెద్దలు చూసుకుంటారు, లేదా సేవకుడు చూసుకుంటాడు కదా. పనిలో కనబడిపోతుంది. మనం ఇచ్చిందంతా ఎక్కడ కనబడుతుంది? పనిలో కనబడుతుంది. పని జరిగితే మనం లెక్క అడగక్కర్లేదుగా. సేవకులను సంఘ పెద్దల్ని ఇబ్బంది పెట్టొద్దు. మనుషులు కదా, మర్చిపోతారు. కొన్నిసార్లు మీ పేరు మర్చిపోవచ్చు, కానీ మనుషులం మేము మర్చిపోయిన దేవుడు మిమ్మల్ని మర్చిపోడు. ధైర్యంగా పనిచేయండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇలా మనం మార్చుకోవలసినవి కూడా ఉన్నాయి చాలా. మీరు నేను అందరం మార్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. కొన్ని నాకు ఆలస్యంగా తెలియచ్చు నేను మార్చుకోవాల్సినవి, కొన్ని నీకు ఆలస్యంగా తెలియచ్చు. కానీ ప్రేమ మన మధ్యలో లేకపోతే ఎప్పటికీ తెలియదు, ఎప్పటికీ సరి చేసుకోలేం. ప్రేమ మనలో ఉన్నప్పుడే దేవుడు మనకు చెప్పేవి మనకు అర్థమవుతాయి.
ఆమేన్. కాబట్టి ఈ భూమి మీద మనము ఎంతకాలం బ్రతుకుతామో గ్యారంటీ లేదు. బ్రతుకుండగానే మార్చుకోవలసిన వాటిని త్వరగా మార్చుకుందాం, నేర్చుకోవలసిన వాటిని త్వరగా నేర్చుకుందాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి మీలో ఎవరైనా ఇంకా అలాగా బాధపడి ఫీల్ అయ్యే వాళ్ళు ఉన్నారా? నా కూతురుకి పాట ఇవ్వలేదు ఈరోజు, నా కొడుక్కి పాట ఇవ్వలేదు, కావాలనే ఇవ్వలేదు ఆయన. మా సంఘం అంత దూరం నుంచి ఆటోల మీద ఎక్కొచ్చాం, ఆటోల కింద కూడా వచ్చాం, మేమే ఆటోలు మోసుకొచ్చాం, మాకు పాట ఇవ్వలేదు. అరే, నీకు ఇవ్వకపోతే నష్టమే వచ్చింది, దేవుని కార్యం జరుగుతుంది కదా, దేవుడు అనుకుంది జరుగుతుందని సంతోషపడొచ్చు కదా. పోనీ నీకిస్తే నువ్వు మైకు పట్టుకోగానే కూర్చున్న వాళ్ళకి పారిపోవాలనిపించిందిగా, భయం వేసిందిగా. నువ్వు దేవుణ్ణి అడిగావా? తలాంతు పొంది పాడేవా? పోని పాడడం నేర్చుకొని పాడేవా? పోని లేదు, పట్టుకొని బేరం అంటే అలా కాదు. నువ్వు నేర్చుకో, దేవుణ్ణి అడుగు, ప్రభువా మాకు తలాంతు ఇవ్వు అని అడుగు. సంఘంలో సాధన చేయి, సేవకుని అడుగు, దీవిస్తాడు. ఆమేన్. నువ్వు మోకరించి అడుగు, దేవుడు దీవిస్తాడు. ఆ విధంగా మీరు బలవంతులైతే, జ్ఞానవంతులైతే, దేవుని వలన తలాంతు పొందిన వారైతే నేను చెప్తున్నాను, మీరు మాకివ్వండి అనక్కర్లా, సేవకులే పిలిచిస్తారు, రామ్మ రాబాబు, నువ్వు పాడితే సంఘం దీవించబడుతుంది, రా నాన్న. Praise the Lord. Meeting అంటే పాటల పోటీ కాదు. అసలు మీటింగ్ పెట్టేదే దేవుని గూర్చిన జ్ఞానం నేర్చుకోవడం కొరకు. అందరం కలిసి దేవుణ్ణి ఆరాధించాలి మొదటి విషయం. అందరం కలిసి దేవుణ్ణి నేర్చుకోవాలి. ఈ రెండింటి కోసమే సభ జరుగుతుంది. అందరం కలిసి ఆరాధించాలి, అందరం కలిసి నేర్చుకోవాలి, దానికోసమే సభ. కానీ మీలో చాలామంది మీ పిల్లల కోసం, మీ కూతుర్ల కోసం, మీ కోడళ్ళ కోసం, మీ కొడుకుల కోసం, కొందరైతే నాకు కనీసం పిలిచి ప్రార్థన కూడా అవకాశం ఇవ్వలేదు. నేను చెప్తున్నాను వినండి, దేవుని దాసుడిగా ఎవరు వేదిక మీదకి వచ్చి ప్రార్థన చేయాలో తెలుసా? కనీసం ప్రతిరోజు 3 గంటలు ప్రార్థన చేసే అనుభవం ఉన్నవాడు మాత్రమే మైక్ పట్టుకొని ప్రార్థన చేయండి. లేకపోతే నోరు మూసుకొని కూర్చొని ఉండండి. కనీసం 3 గంటలు ప్రార్థన చేసే అనుభవం ఉంటేనే వచ్చి ప్రార్థన చేస్తే ఆ సభ కోసం దేవుడు కార్యం చేయడం ప్రారంభిస్తాడు. అసలు నువ్వు ప్రార్థిస్తే ఆయన వింటాడో లేదో గ్యారెంటీ నీకే లేదు. నువ్వు వచ్చేసి ప్రార్థన చేయడం ప్రారంభించేస్తావు. ఏమని? ఓ పెద్ద సంస్కృత భాషతో ప్రారంభించేస్తావు. మళ్ళీ స్టేజ్ దిగగానే నోటితో ఏది పడితే అది మాట్లాడుతూ తిట్టుకుంటూ పోతావు. వద్దు, ఇక్కడేదో నిన్ను నువ్వు గనపరిచి గొప్ప చేసుకోవడానికి కాదు ప్రార్థన. ఆయన్ని మనసారా పిలిచి ఈ సభ చుట్టూ దేవా నీ రెక్కలు కప్పి ఉంచి మా కొరకు దిగిరా, మమ్మల్ని దర్శించు, నీ మాట విందామని వచ్చా, మమ్మల్ని దర్శించు ప్రభువా అని ఓ ప్రార్థనాపరుడు వేడుకుంటే ఆయన దిగి వస్తాడు, దయ చూపిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. ఇలాంటి సభలు జరిగినప్పుడు మధురంగా పాడగలిగే వాళ్ళు కొందరు ఎంపిక చేయబడాలి. 4గురో 5గురో 10 మందో వాళ్ళే పాడాలి. ఇది పాటల పోటీ కాదు, అందరు పాడడానికి. ఆ మధురంగా పాడితే ఏమవుద్దో తెలుసా?
అటు పోయేవాడు అలా కూర్చొని వింటాడు వాక్యం. మధురంగా పాడుతుంటే అటు వెళ్ళేవాడు ఆ పాట విని కొద్దిసేపు విందామని కూర్చుంటాడు. ఆ గ్యాప్లో దేవుడు అతన్ని దర్శిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తుని ఎరగని వాడు కూడా మధురంగా మా పాట వింటే ఖచ్చితంగా ఏం చేస్తాడు? వింటాడు. అలాగన్నమాట. ఇప్పుడు చెప్పండి, సభ క్రమముగా మర్యాదగా జరగాలంటే ఏం జరగాలి? మన స్వబుద్ధికి సన్మానం జరగకుండా మనం జాగ్రత్త పడాలి. ఆమేన్. అప్పుడు సభ క్రమముగా మర్యాదగా జరుగుతుంది. ఎక్కడ క్రమము మర్యాదగా జరుగుతుందో అక్కడ పరిశుద్ధాత్ముడు ఉంటాడు.